బాధ, నన్ను స్వస్థపరచు అని అనాల్సిన వ్యక్తి నీకిష్టమైతే అనే పదము ఎందుకు వాడాడు మనము గమనించాలి. ఎందుకు వాడాడు నీకిష్టమైతే అని? ఏ ప్రభుకి స్వస్థపరచడం ఇష్టం లేదా అని అనుకుంటున్నాడా ఆ వ్యక్తి? మరి ఎందుకని ప్రభువా నీకిష్టమైతే అనే పదము ఎందుకు వాడాడు అక్కడ? దేవుని బిడ్డలారా, ఎందుకు వాడాడు ఆ పదము ఆయన అంటే, నీకిష్టమైతే అంటే ప్రభువా నా జీవన విధానము నీకు తెలుసు, నా తప్పొప్పులు నీకు తెలుసు, నా జీవితము నీకు తెలుసు, సమస్తము నువ్వు చూచుచున్న దేవుడవు, కనుక ఈ పాపిని నీకిష్టమైతే శుద్ధునిగా చెయ్యి అని అడుగుతున్నాడు. దేవుని బిడ్డలారా, డైరెక్ట్గా వచ్చేసి నన్ను స్వస్థపరిచేయి అనట్లేదు అక్కడ. ఎంత విధేయత చూపిస్తున్నాడో వ్యక్తి చూడండి. అదే మనమైతే ఏం చేస్తామో, ఇప్పటి కాలంలో మనమైతే ఏం చేస్తామో, ఒక వ్యక్తి దగ్గర స్వస్థతలు ఉన్నాయనగానే వెంటనే వెళ్ళి నన్ను స్వస్థపరిచేయని అడుగుతాము. అడగాలి, తప్పు కాదు అది. కానీ ఇక్కడ ఈ వ్యక్తి ఏమంటున్నాడు? ఈ వ్యక్తి దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? నీకిష్టమైతే ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అంటున్నాడు. అంటే ప్రభువుకి ఇష్టం ఉండదనా అక్కడ సందర్భము? కాదు. ప్రభువు మనల్ని స్వస్థపరచడానికి వచ్చిన వ్యక్తి ఆయన, మనల్ని బాగు చేయటానికి, మన కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చిన దేవుడు ఆయన. మనల్ని స్వస్థపరచడం ఆయనకి ఇష్టము లేదని కాదు అక్కడ. కానీ ఆ వ్యక్తి ఏ మాట వాడాడు, ఏ పదం వాడాడు? నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి అయ్యా, నన్ను శుద్ధునిగా చెయ్యాలి లేదనేది నీ చిత్తములో ఉంది ప్రభు అంటున్నాడు. దేవుని బిడ్డలారా, గమనించాలి మనం. ఆ మాటలో మన విధేయత చూస్తున్నాం అక్కడ. ఏమో నా గురించి ప్రభువుకి అంతా తెలుసు కదా, ఆయనకి ఇష్టమైందే ఆయన చేస్తాడు అని ఒక విధేయతతో మాట్లాడుతున్నాడు. నువ్వు బోధకుడు అని నేను విన్నాను, నీ ప్రసంగాల వల్ల నీ బోధల వల్ల అనేకులు స్వస్థపరుస్తున్నారని, నువ్వు ప్రార్థన చేస్తుంటే అనేకులు చనిపోయిన వారు సైతము లేచి కూర్చుంటున్నారని నేను విన్నాను, కాబట్టి నా రోగముతో నీ ముందుకు వచ్చాను, నువ్వు నన్ను స్వస్థపరచవయ్యా బోధకుడా అని అనాల్సిన వ్యక్తి ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు. ఎంత అద్భుతమైన మాట ఇది.